విశాఖ వెస్ట్ అంటే విశాఖ పశ్చిమ అంటారు. ఇక్కడ సంబంధించి గణబాబు ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ నేత, సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు. ఇంట్రెస్టింగ్ ఫ్యాక్టర్ ఏంటంటే గత ఎన్నికల్లో అంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ గాలి బలంగా వీచినప్పటికీ నూట యాభై ఒక స్థానాలు గెలిచినప్పటికీ విశాఖ సిటీలో ఉన్న నాలుగు స్థానాలు మాత్రం తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకోవడం అనేది సెన్సేషన్ అయ్యింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అది ఇప్పటికీ మింగుడు పడని అంశం. ఈ నేపథ్యంలోనే మధ్యలో ఉన్న వాసుపల్లి గణేష్ను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దగ్గర చేసుకుంది. కానీ మిగతా ముగ్గురు ఎమ్మెల్యేలు మాత్రం తెలుగుదేశం పార్టీతోనే దాదాపు ఉన్న వాతావరణం. గణబాబు ప్రస్తుతం సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు. తిరిగి ఆయన తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా రంగంలో ఉండబోతున్నారు. అయితే అడారి ఆనంద్ కుమార్ విశాఖ డైరీ ఇన్ఛార్జిగా ఉన్నారు. గత ఎన్నికల్లో అనకాపల్లి నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఎంపీగా రంగంలో దిగి ఓడిపోయారు. ఆయన అడారి ఆనంద్ కుమార్ ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో తర్వాత చేరిన తర్వాత ఇక్కడ విశాఖ పశ్చిమ ఇన్ఛార్జిగా ఉన్నారు కాబట్టి అడారి ఆనంద్ కుమార్ తిరిగి అభ్యర్థిగా రంగంలో ఉండబోతున్నారు. అడారి ఆనంద్ కుమార్ వర్సెస్ గణబాబు మధ్య ఈసారి విశాఖ పశ్చిమ నియోజకవర్గంలో పోటీ ఉండబోతోంది.